స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు మెమోరియల్స్ ప్రత్తిపాడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు యువత కూటమి వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈరోజు సీనియర్స్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఇప్పటి వరకు 11 జతలకు పేరు నమోదు చేసుకున్నామండి. ఈ 11 మంది రైతు సోదరులకు డ్రా చేస్తున్నామండి కమిటీ వారి ఆధ్వర్యంలో. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు
9:30కు మొదటి కాడి. 10:30 అనేది మాత్రం దాటకూడదు. 10:30 దాటితే క్రాస్ చేస్తామని కూడా చెబుతాం. ఒకళ్ళు ఎవరు ఫీల్ కావద్దు. 10:30కు మొదటి కాడి మేడ మీద చెబుతున్నా, అసలు చెబుతున్నా. మళ్ళీ ఏంటంటే ఒక గంట టైం ఎత్తున్నా. ఇప్పుడు మీరు ఇంటికి పోయేతలికే 9:30 అయింది, ఏది ఎట్ల కాడికి పోయేతలికి. తర్వాత గంట టైం ఎత్తున్నా. 9, 10:30కు మాత్రం కోర్టులో రావాలి మొదటి కాడికి కాబట్టి.
10:30 మొదటి సీట్ ఎవరైతే వస్తుందో వారు కోర్టులో ప్రవేశపెట్టాలండి.
ఆ తర్వాత మాత్రం అవకాశం మాత్రం ఇవ్వన్నా, ఎవరికైనా ఒకటే. 10:30కి ఎద్దులు కోర్టులో అవపడాలా, మా గౌరవం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
కంటిన్యూషన్గా ప్రదర్శన, ఎలాంటి లంచ్ బ్రేక్ కూడా ఉండదండి. డ్రా తీస్తున్నామండి, డ్రాలో పాల్గొనాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారకరామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. షాడో రోలర్ 9వ జతగా పోటీకి రావాలి.
నేను ఎప్పుడు చెప్పినా ముందుగా
శ్రీ సీతారామస్వామి దేవస్థానం కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్యారెడ్డి ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. భీముడు సవ్యసాచి 8వ జతగా పోటీకి రావాలి.
నా ఎద్దులు అలా నాలుగైదు ఎద్దులు ఎక్కువ నీది.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. బుడ్డగిత్త వరద.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. నరసింహ లయన్ ఆరవ జతగా పోటీకి రావాలి.
అన్నా డ్రా చేస్తున్నారు తర్వాత అన్నా.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అరే జూమ్ గుంజుకోరాదురా, జూమ్ గుంజుకోలేవా?
జూనియర్ గాంధీబా మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా.
అడుగు అడుగులు తిత్తివే, పైన టోకెన్లు ఉంటే అడుగు తీసిపోయి తెత్తంటివే.
మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి.
నవ్వుతా అన్నా, నవ్వుతా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
ఇది ఉంటే అడుగు.
భైరవ భైరవ దీపం. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. పమిడిపైన వెంకటేశ్వరరావు గారు, ముత్తాయిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. నంది వెంకటేశ్వరరావు గారి జత రెండవ జతగా పోటీకి రావాలి.
అమ్మాయి
ఐతరాజు సత్యనారాయణ గారు, కుప్పోలు, కోలాట మాస్టర్ గారు, కుప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. నారా మాస్టర్ గారు.
5.
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. 10వ జతగా పోటీకి రావాలి.
ఏ?
జరిగింది. సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 10 గంటల 30 నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి.